నెల్లూరు జిల్లా కోవూరు మండలంలో లెగుంటపాడు పంచాయతీ వద్ద ఉన్న విపిఆర్ గెస్ట్ హౌస్ నందు కోవూరు టిడిపి ఉమ్మడి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సమక్షంలో బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని సుమారు 6 పంచాయతీల నుండి అత్యధిక సంఖ్యలో సుమారు 1000 మంది వైసీపీకి చెందిన నాయకులు, కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో చేరారు. వైసీపీ నుండి వచ్చిన ప్రతి ఒక్కరికి పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండలాధ్యక్షులు శేషయ్య, బత్తుల హరికృష్ణ, సూరా శ్రీనివాసులు రెడ్డి, ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి, పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడు తదితరులు పాల్గొన్నారు.
మీరు ప్రతిపక్షంలో పోరాడినటువంటి వ్యక్తులు. మేమందరం కూడా మొట్టమొదటిగా ఎప్పుడైతే ఎవరైతే టీడీపీలో ఉన్నారో వాళ్ళకి మొదటి ప్రాధాన్యత ఇస్తూ, ఇప్పుడు చేరినటువంటి అందరం కూడా వాళ్ళతో కలిసి ఏదైనా సమస్యలు ఉన్నా కూడా వాళ్ళతో కూడా చర్చించి అందరం కూడా కలిసికట్టుగా ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. మేమంతా కూడా ప్రేక్షక పాత్రే. ఉన్నటువంటి పాత సీనియర్లంతా కూడా ముందు పెట్టి మేము వెనకుండి మిమ్మల్ని అందరినీ కూడా నడిపిస్తామని చెప్పి మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా వచ్చే వాళ్ళందరినీ కూడా ఇప్పుడు ఎవరైతే టీడీపీ నాయకులు ఉన్నారో ఎవరు కూడా వద్దు అనకుండా ఎవరైతే వైసీపీలో నుంచి వస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఆహ్వానించాలని చెప్పి మీ అందరికీ కూడా మనవి చేసుకుంటూ, ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికి కూడా ఒకటే చెప్తా ఉన్నాను. ఎక్కడైనా మన ఊరే కాదు, మనకు సంబంధించినటువంటి ఈ నియోజకవర్గంలో, ఈ పార్లమెంటు నియోజకవర్గంలో ఎక్కడ సంబంధాలు ఉన్నా కూడా ప్రతి ఒక్కరు కూడా అన్నకి, ప్రభాకర్ అన్నకి, అదేవిధంగా అక్క ప్రశాంత్ అక్కకి ఎక్కడ సంబంధాలు ఉన్నా కూడా మనందరం కూడా వాళ్ళందరికీ చెప్పి ఓట్లు ఇచ్చి మంచి మెజారిటీ ఈ కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రభాకర్ అన్నకి, అక్కకి ఈ జిల్లాలో కాదు స్టేట్లోనూ కూడా ఎక్కడా రానటువంటి మెజారిటీ తెప్పించాలని చెప్పి మీ అందరికి కూడా మనవి చేసుకుంటూ.
మొట్టమొదట ఈరోజు అడుగు పెడుతున్నారు. అటువంటి మంచి మనుషుల్ని మనం కానీ అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మనం అందరం కూడా మే 13 జరుగుతున్నటువంటి ఎలక్షన్లో మంచి మెజార్టీతో గెలిపించుకోగలిగితే మన జిల్లా కానీ మన బుచ్చిరెడ్డిపాళెం మండలం కానీ ఎంతో అభివృద్ధి చెందుద్ది. వాళ్ళ సొంత నిధులతో ఎన్నో కార్యక్రమాలు రాజకీయాలు రాకముందు చేస్తున్నారు. ఇప్పుడు రాజకీయాలకు వస్తే ఇంకా కూడా మన కోవూరు నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందొద్దని మాకు అందరికి కూడా ఆ దంపతులు ఇద్దరు కూర్చోబెట్టి చెప్పడం జరిగింది. మేము రాజకీయాల్లో డబ్బులు సంపాదించుకోవడానికో వేరే దానికో మేము రాలేదు. ప్రజలకు సేవ చేసే భాగ్యం కావాలని, మా వంతు సహాయం చేయాలని మేము ఈ రాజకీయాల్లోకి అడుగు పెడుతున్నాం. కావున అందరూ కూడా మాకు సహకరించి మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే మేమేందో చూపిస్తాం. తర్వాత 2029 ఎలక్షన్ ఎట్లనేది కూడా భవిష్యత్తు గురించి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఈరోజు ఎన్డీఏ కూటమి అభ్యర్థులుగా ఇద్దరు దంపతులు ముందుకు వస్తున్నారు. అలాగే చంద్రబాబు నాయుడిని అత్యధిక ఎమ్మెల్యే సీట్లతో మనం గెలిపించుకోగలిగి ఈ దంపతులను గెలిపించుకోగలిగితే రాష్ట్రంలో మంచి
మోగా శ్రీధర్, పి మురళి, రేబాల మిక్స్డ్ కాలనీ నుండి, రేబాల గ్రామం మిక్స్డ్ కాలనీ నుంచి మోగా
మనం పెట్టుకున్నాం. ఈరోజు గత
అలాగే సీనియర్ నాయకులు గౌరవనీయులు అలాగే కె శివకుమార్ రెడ్డి గారు, సిహెచ్ శివకుమార్ రెడ్డి గారు, పి సుకుమార్ రెడ్డి గారు, పి శ్రీధర్ గారు, పి మధు గారు, ఎన్ రమణారెడ్డి గారు, అలాగే కె హర్నాథ్ రెడ్డి గారు, ఎన్ హరీష్ రెడ్డి గారు, పి శ్రీకాంత్ రెడ్డి గారు, వరుసగా పి ఆదిశేషారెడ్డి గారు, అలాగే శేషురెడ్డి గారు, అలాగే మల్లారెడ్డి గారు, సిహెచ్
నాయకులందరూ తెలుగుదేశం పార్టీలో చేరడానికి వచ్చిన నాయకులందరినీ చూస్తుంటే మనము కోవూరు నియోజకవర్గం అత్యధిక మెజారిటీతో గెలుస్తున్నాం అనిపిస్తుంది. అదేవిధంగా మీరందరూ ఎవరైతే ఈ ఎలక్షన్ కోసం, ఎన్నికల కోసం కష్టపడి పనిచేసే ప్రతి తెలుగుదేశం నాయకులు, ఇప్పుడు రాబోయే వాళ్ళు, వచ్చిన వాళ్ళు, అలాగే కార్యకర్తలు అందరి నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీరందరూ కలలు కనే కోవూరు నియోజకవర్గాన్ని మనం నిర్మించుకుంటాం. అదేవిధంగా మీరందరూ నన్ను మీ సోదరులాగా ఆదరించి ఇంత అభిమానం చూపిస్తుంటే, ఇంతమంది వచ్చి అందరూ అనుకున్నట్టు ఏదో ఆశించి కాకుండా నాయకత్వ మార్పు కోసం మీరందరూ వచ్చి స్వచ్ఛందంగా పార్టీలో చేరడం ఇది చాలా మంచి పరిణామం అనిపిస్తుంది. అదేవిధంగా మీరందరూ ఎవరైతే చేరుతున్నారో ఆల్రెడీ ముందుగా ఉన్న తెలుగుదేశం నాయకులకి మీకు తెలుసు వాళ్ళు కష్టాలు, అవతలున్నా మీ అందరికీ మీ ఊర్లలో తెలుసు వాళ్ళు ఎంత కష్టపడ్డారో. కాబట్టి అందరూ సామరస్యంగా వాళ్ళని కలుపుకొని కలిసి మెలిసి ఎన్నికలు చేస్తేనే మనం ఈసారి విజయం సాధించగలం.
అదేవిధంగా నా సోదరులు ఇక్కడ బుచ్చి మండలానికి అందరూ అంగీకరించి గోవర్ధన్ రెడ్డి అన్న, సూర్య శ్రీనివాసులు రెడ్డి, సుబ్రహ్మణ్యం నాయుడు, అలాగే శేషన్నలకి మరోసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వీరి ఆధ్వర్యంలో బుచ్చి మండలంలో మీరందరూ కలిసి మలిసి పనిచేయాలని మీరందరినీ మరోసారి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఉమ్మడి అభ్యర్థిగా మీ ముందుకు వచ్చిన నన్ను, ఎమ్మెల్యేగా వచ్చిన మీ ముందుకు వచ్చిన నన్ను సైకిల్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలని, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీ అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. మనం నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుని ఆయన్ని తిరిగి మనము మన అభివృద్ధికి, రాష్ట్ర అభివృద్ధికి ఆయన ద్వారా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. అందరూ వైఎస్ఆర్సీపీలో నుంచి తెలుగుదేశంలోకి వస్తున్న కార్యకర్తలకి, నాయకులకి మరోసారి స్వాగతం పలుకుతూ అందరికీ నమస్కారం.